అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప జిల్లాలో ఒక దేవాలయం అంటే జ్యోతి క్షేత్రం. జ్యోతి క్షేత్రంలో అవధూత కాశిరెడ్డి నాయన గారి ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం ఆకలి బాధను తీర్చే దేవాలయం. అలాంటి దేవాలయాన్ని గత మూడు రోజుల కిందట, నాలుగు రోజుల కిందటను అలాంటి దేవాలయాన్ని కూలగొట్టడానికి అక్కడికి జ్యోతి క్షేత్రం దగ్గరికి పోలీసులు, గవర్నమెంట్ అధికారులంతా కూడా జేసీబీలను తీసుకువెళ్ళి అక్కడ ఉన్న జ్యోతి క్షేత్రం దగ్గర ఉన్న ఇళ్లను పడగొట్టడానికి ప్రయత్నాలు చేసి పడగొట్టారు. అలాగే కాశిరెడ్డి నాయన గారి స్వామివారి వస్తువులను పెట్టుకుండే దేవాలయాన్ని కూడా పడగొట్టారు. అది స్వామివారి పూజ గది అని అన్నగాని కూడా ఏం పట్టించుకోలేదు. అక్కడ స్వామివారు పూజారులు ఉంటారు కదా, వాళ్ళు చెప్తూ ఉన్నా ఏం పట్టించుకోకుండా అక్కడ ఉన్న స్వామివారి వస్తువులు పెట్టుకుండే గుడిని కూడా కూలగొట్టేశారు. ఇంత దుర్మార్గంలో ఉన్నాం మనం. మళ్ళీ మనకి హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలని వాగ్దానాలు చేస్తూ ముందుకెళ్తుంటాం. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్తూనే ఉంటారు ఎప్పటికి కూడా, భారతదేశంలో హిందూ ధర్మాన్ని పాటించాలి, హిందూ ధర్మాన్ని బలోపేతం చేయాలని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎప్పటికీ చెప్తూనే ఉంటారు. ఆయన మాటకు కూడా మనం కట్టుబడి లేం ఈ రోజున. అలాంటి మహానుభావుడు చెప్తూనే ఉంటాడు. కాబట్టి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీనిపైన ఎలాంటి స్పందన లేదు. ఎందుకో ఆయన ఆయనకు మంత్రిలో ఆయనకు ఒక శాఖ ఇచ్చారు, అడవి శాఖ మంత్రి. ఆయనకు సంబంధం ఉంటుంది ఇలాంటి. ఎందుకంటే కాశిరెడ్డి నాయన ఆశ్రమం శ్రీశైలం అడవులు, శ్రీశైలం అడవుల్లో ఉంది కాబట్టి, అడవి ప్రాంతంలో ఉన్న దేవాలయం కాబట్టి ఆయనకు సంబంధం ఉంటుంది. ఆయన స్పందించాలి. స్పందించి ఇలాంటి చేయకూడదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా హిందూ ధర్మాన్ని పాటించే వ్యక్తి, హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలని ఆయన ఎప్పటికీ చెప్తూనే ఉంటారు. సనాతన ధర్మం, సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికీ అంటూనే ఉంటారు. కాబట్టి ఆయన స్పందించాలి. స్పందించి ఇలాంటి తప్పులు ఇంకా ఎప్పుడు చేయవద్దు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే చెప్తున్నా, అలాంటి దేవాలయాలను ఇంకా డెవలప్ చేయండి. డెవలప్ చేస్తే మనకు మేలు, మన రాష్ట్రానికి మేలు.
కాశిరెడ్డి నాయన గారి ఆశ్రమాలు ఎక్కడ ఉన్న చిన్న గుడి కానీ అన్నదానం పెట్టడంలో మ మరువలేని విషయం. పేదవాడి ఆకలి తీర్చే దేవాలయాలు కాశిరెడ్డి నాయన గారి ఆశ్రమాలు. అలాంటి నంద్యాల జిల్లా కలగొట్ల గ్రామంలో, అలాగే ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో ఓలం ఓలంలో కాశిరెడ్డి నాయన గారి ఆశ్రమం ఉంది. అక్కడ కూడా అన్నదానం ఎప్పటికీ పెడుతుంటారు. ప్రతిరోజు పాశం అన్నం పప్పు చారు ప్రతిరోజు పెడుతుంటారు. అలాగే ఇక్కడ నంద్యాల జిల్లాలోనే మళ్ళీ ఒకచోట కలగొట్ల, కోవెలకుంట్ల దగ్గర కలగొట్ల, కలగొట్లలో కూడా ఎప్పటికి ప్రతిరోజు పాశము అన్నం పప్పు చారు మజ్జిగ అన్నీ పెడుతుంటారు. పెరుగన్నంతో సహా పాయసంలోకి నెయ్యి వేస్తూ పెడుతుంటారు భోజనాలు. అలాంటి దేవాలయాలు కాశిరెడ్డి నాయన గారి ఆశ్రమాలు. అలాంటి దేవాలయాలను పడగొట్టొద్దు. ఇంకా అలాంటి దేవాలయాలను బలోపేతం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి తప్పులు ఇంకా చేయవద్దని గవర్నమెంట్కు హెచ్చరిస్తున్నాను. ఈ గవర్నమెంట్ నేను మంచి గవర్నమెంట్ అని భావిస్తున్నాను. అలాగే ఈ జ్యోతి క్షేత్రంలో జరిగిన ఘటనపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు కూడా స్పందించి అక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యేకు హెచ్చరించి అక్కడ సమస్యలను పరిష్కరించి, అలాగే ఫోన్ కాల్లో ఫోన్లో కాశిరెడ్డి నాయన గారి సమాధి దగ్గర పూజ చేసే పూజారితో మాట్లాడి అక్కడ జరిగిన ఘటనకు సంబంధించి అక్కడ అన్ని కూలవేసిన అన్ని గృహాలను దేవాలయాలను కట్టించి అక్కడ ఏర్పాట్లు చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు సొంత ఖర్చులతో కట్టిస్తామని చెప్పడం జరిగింది. సో ఇలాంటి తప్పులు చేయవద్దు. ఇంకా ఇలాంటి దేవాలయాలను బలోపేతం చేసి సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. భారతదేశంలో సనాతన ధర్మాన్ని బలోపేతం చేసి ఇంకా హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరు పాటించే దిశగా ముందుకెళ్లాలని నేను భావిస్తూ కాశిరెడ్డి నాయన గారి ఆశ్రమాల జోలికి వెళ్ళొద్దు. జై హింద్, జై భీమ్, thank you, ధన్యవాదాలు.